హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఇంకా వీడియోలోకి వస్తేనేమో నామినేషన్స్ అండి. మొత్తానికి అయితే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అయితే వచ్చాయి. అందరూ పాత వాళ్ళు వచ్చారండి. కొంచెం అంటే కొంచెం ఫేమస్ అయిన వాళ్ళు కొంచెం కొత్త వాళ్ళని తీసుకొస్తే బాగుండేదేమో అనిపించింది నాకైతే. కానీ మొత్తానికి అయితే నామినేషన్స్ మాత్రం సూపర్ పాయింట్స్ చెప్పారండి వాళ్ళు. అక్కడ యష్మి నామినేట్ యష్మి మణికంఠని ఎగతాళిగా మాట్లాడింది. అంటే క్లాస్ కొట్టడం నామినేషన్ చేస్తున్నప్పుడు ఆ పాయింట్ మీద అవినాష్ నామినేట్ చేశాడు అనమాట. అసలు సూపర్ పాయింట్ అండి. ఎందుకంటే అలా ఎగతాళి చేస్తున్నప్పుడు నామినేషన్స్ అప్పుడు అలా వెటకారంగా మాట్లాడడం అనేది అసలు బాగాలేదనమాట. చూసే వాళ్ళకి కూడా బాగుండదనమాట. అదే పాయింట్ మీద నామినేట్ చేస్తే ఏదో గజ్జు పెట్టుకున్నట్టు, అంటే కావాలని కోపం పెట్టుకున్నట్టు అనిపించిందని అవినాష్ చెప్పాడు. నెక్స్ట్ వచ్చేసి ఇవేమీ ఏమి సరిగా ఆడట్లేదు, గేమ్ అనేది పక్కకు పోతుందని విష్ణుప్రియని కూడా నామినేట్ చేశారండి. నయని పావని కూడా నామినేషన్ అయితే కరెక్ట్ పాయింటే చేసింది. కానీ కొంచెం మాట్లాడడంలోనే కొంచెం నయని పావని గారు డౌన్ అవుతున్నారనిపించింది. కానీ పాయింట్ అయితే కరెక్టేనండి. తన గేమ్ పక్కకి వెళ్ళిపోతుంది అన్నట్లు చెప్పారనమాట. అది నిజమే. ఇంకా కొన్ని రోజులైతే నాకు తెలిసి అయితే విష్ణుప్రియ ఎలిమినేట్ కావచ్చు అని కూడా అనిపిస్తుంది నాకైతే. ఇంకా తర్వాత చూసుకుంటే గౌతమ్ నామినేషన్ వేసాడండి పృథ్వీకి వచ్చి. సూపర్ నామినేషన్ అనమాట. తను అసలు చెప్పలేకపోయాడు. మొత్తానికైతే అసలు నిజం చెప్పాలంటే పృథ్వీ అసలు గేమ్ పరంగా ఏం లేదండి. అది నేను ఫస్ట్ నుంచి చెప్పాను. గేమ్ సూపర్ సూపర్ అంటారు కానీ గేమ్ పరంగా అయితేనే ఏం లేదు. సోనియా ఉన్నంతసేపు ఏమో అక్కడే అప్పుడు గేమ్ లేదు, తర్వాత గేమ్ లేదనమాట. అది మంచి పాయింట్ మీద నామినేషన్ చేశారు. ఇంకా తేజ వచ్చేసి మణికంఠని మంచి పాయింట్ మీద నామినేట్ చేశాడనమాట. నువ్వు సింపతికే పొద్దాకు చెప్తుంటే విసుగు పుడుతుంది, అది ఏంట్రా ఇలా చెప్తున్నాడు అనిపిస్తుందని. అది నిజమేనండి. ఇంకా మొత్తానికైతే ఇంకా యష్మిని తనొచ్చి బాగా అడిగిందండి. ఎవరు, హరితేజ వచ్చి ఏమని అడిగిందంటే, నువ్వు ప్రతిదీ నువ్వు ఓదార్చడం ఎందుకు, నీ ఓదార్పు ఎందుకు అతనికి, మీరు బాధ పెట్టడం ఎందుకని చెప్పారనమాట. అది కూడా బాగా అనిపించింది. నెక్స్ట్ గౌతమ్ వచ్చి నువ్వు అలా బెదిరించడం ఎందుకు మణికంఠ అని, నన్నే నా బొమ్మే తీయలేదు కదా, నా బొమ్మ తీసి పక్కన పడేసావు కదా, చెప్తాను నేను అన్నట్టు అది కూడా నచ్చలేదని చెప్పారు. అసలు ఎక్సలెంట్ పాయింట్స్ అండి వీళ్ళైతే చెప్పింది. అసలు అంతకుముందు నామినేషన్స్ చూస్తే ఈ నామినేషన్ చూస్తే వీళ్ళు పాయింట్స్ మాత్రం మంచిగా కరెక్ట్గా చెప్తున్నారనమాట. బయట నుంచి వెళ్ళారు కదా, అది మంచిగా అనుకో. గంగవ్వ కూడా బాగా నామినేట్ చేసింది విష్ణుప్రియనైతే. చూద్దామండి, గేమ్ కనుక మార్చుకుంటే విష్ణుప్రియ ఉంటుందండి, లేకపోతే 2-3 వారాల్లో తను కూడా వెళ్ళొచ్చు. సీత కూడా ఇంకా బాగా ఇంప్రూవ్ అవ్వాలి. అదండి మొత్తానికైతే మంచి బాగానే ఉంది, కామెడీ కూడా బాగానే చేస్తున్నారు వీళ్ళు వచ్చిన కాడి నుంచి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.